కడప రాజకీయాల్లో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ టీడీపీ శ్రేణులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయనడంలో సందేహం లేదు. రాయలసీమ రాజకీయ కేంద్రంగా భావించే కడప జిల్లా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైసీపీకి కంచుకోటగా నిలవడం సహజం. అయితే తాజా సమీకరణాలు, అంతర్గత పరిణామాలు చూసుకుంటే రానున్న ఎన్నికల్లో టీడీపీకి ఇప్పుడు ఇక్కడ భారీ ఎదురుదెబ్బ తగలడం ఖాయంగా కనిపిస్తుంది. ఇప్పటికే కొన్ని కీలక నియోజకవర్గాల్లో పార్టీ నిర్మాణం బలహీనపడగా ఇప్పుడు ఉన్నత స్థాయి నేతలు వలసలు, గ్రూప్ రాజకీయాలను టీడీపీని మరింత కుదిపేస్తున్నాయి. వైసీపీ వార్ వన్ సైడ్ అన్నట్లుగా జిల్లాలో వాతావరణం మారిపోతుండడం గమనార్హం. మొదటగా కడప జిల్లాలో టీడీపీకి ఇప్పటి వరకు వెన్నుదండగా నిలిచిన కొన్ని సామాజిక వర్గాలు, ముఖ్యంగా యువత ప్రస్తుత ప్రభుత్వ పాలన పట్ల సానుకూలంగా ఉండడం పార్టీకి పెద్ద లోటు. గతంలో మాదిరిగా ఇక్కడ బలమైన ప్రతిపక్ష వాయిస్ వినిపించకపోవడం, ప్రజల్లో ప్రభుత్వంపై పెరుగుతున్న ఆదరణ టీడీపీ పునాదులను కదిపేస్తుంది. జిల్లాలోని కొన్ని ముఖ్యమైన అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు చేస్తున్న అభివృద్ధి పనులు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు ప్రజలను విశేషంగా ఆకర్షిస్తున్నాయి. ఇవి టీడీపీకి నాయకులకు నిద్రలేని రాత్రులుగా మిగులుస్తున్నాయి. టీడీపీ జిల్లా నాయకత్వంలో స్పష్టమైన వ్యూహం కొరవడడం, కీలక నేతల మధ్య సఖ్యత లేకపోవడం కూడా పార్టీకి ఇక్కడ ప్రతికూలంగా మారుతుంది. కొంతమంది సీనియర్ నాయకులు నిష్క్రియంగా ఉండడంతో లేదా ఇతర పార్టీ వైపు మొగ్గు చూపడం వంటి ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇది క్షేత్రస్థాయి కార్యకర్తల్లో నిరుత్సాహాన్ని నింపుతుంది. కడపలో టీడీపీ శ్రేణుల్లో ఐక్యత లోపించడం, సమర్థవంతమైన నాయకుడు లేకపోవడం వల్ల వైసీపీలో ఎదుర్కొనే శక్తి కోల్పోతున్నట్లు రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ పరిస్థితుల్ని కలిపినట్లుగా టీడీపీని మరింత బలహీనపరుస్తున్నాయి. ఇక వైసీపీ పటిష్టమైన యంత్రాంగం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పట్ల జిల్లా ప్రజల్లో ఉన్న అపారమైన అభిమానం కారణంగా జిల్లాలో ఆ పార్టీకి తిరుగు లేకుండా పోతుంది. కొన్ని నియోజకవర్గాల్లో అయితే టీడీపీ తరఫున బరిలో దిగేందుకు బలమైన అభ్యర్థులు కాకుండా కరువవుతున్నారని ప్రచారం జోరుగా సాగుతుంది. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాలు, ఇతర ఉప ఎన్నికల్లో వచ్చిన తీర్పులు కూడా కడపలో వైసీపీ పట్ల ఎంత ప్రభావం చూపుతుందో, ఎంత బలంగా ఉందో స్పష్టంగా చేస్తున్నాయి. ఈ ఫలితాలు టీడీపీకి ఇప్పుడే షాక్ ఇచ్చాయి. పార్టీలో మాత్రం దిద్దుబాటు చర్యలు చెప్పకపోవడం ఆందోళన కలిగిస్తుంది. సమయం గడుస్తున్న కొద్దీ జిల్లాలోని కొన్ని కీలక నేతలు సైతం పార్టీ మారుతున్నారనే వార్తలు టీడీపీ మరింతగా కలవరపెడుతున్నాయి. ఈ వలసలు కేవలం కార్యకర్తలు మాత్రమే కాకుండా జిల్లా వ్యాప్తంగా ఉన్న పార్టీ అభిమానుల్లోనూ గందరగోళాన్ని సృష్టిస్తున్నాయి. ఈ పరిణామాలు చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో కడప జిల్లాలో టీడీపీ అత్యంతగా గడ్డు పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉందని, వైసీపీ వార్ వన్ సైడ్ అయ్యే సూచనలు బలంగా ఉన్నాయని రాజకీయ పరిశీలకులు అంచనా వేస్తున్నారు. టీడీపీ అధిష్టానం ఇప్పటికైనా జిల్లాపై ప్రత్యేక దృష్టి సారించకపోతే కడపలో ఆ పార్టీ ఉనికి స్వార్థకంగా మారే ప్రమాదంగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.